ధ్వజస్తంభము లేదా దేవాలయపు గోపురము నీడ పడిన ప్రదేశమునకు సూర్యరశ్మి సరిగా పడాల్సినంత పడదు. తగినంత సూర్యరశ్మి లేనిచో అనారోగ్యానికి గురి కావచ్చును. నీడ పడిన ప్రదేశము పరమాత్మ ఆవహించిన ప్రదేశము. అంటే ఆలయంలో జరిగే గుడి గంటల శబ్దాలు, దీపధూపాల నుండి వచ్చే పొగ, రోజు గుడికి వచ్చే భక్తుల రద్దీ, వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుండి వెలువడే సూక్ష్మ క్రిముల దాడి నుండి మానవ ఆరోగ్యము పాడయ్యే అవకాశము ఉన్నందున కనీసము గోపురం నీడ పడిన దూరము వరకైనా నివాసము కూడదని ఈ ఆధ్యాత్మిక నియమ నిబంధనలు పెట్టారు మన పూర్వీకులు. తాను ఉన్న ప్రదేశంలో ప్రజలు అనారోగ్యము స్వామికి ఎంత మాత్రము ఇష్టముండదు కదా అని సర్ది చెప్పినట్లు భావిస్తారు.